చిత్తూరు జిల్లాలోని దిగువ మాగల్లో మాజీ మంత్రి గల్లా అరుణకుమారి సంక్రాంతి సంబరాలను వైభవంగా ప్రారంభించారు. భోగిని పురస్కరించుకొని తెల్లవారుజామున భోగి మంటల్లో గల్లా అరుణకుమారి కుటుంబ సభ్యులతో కలిసి పాల్గొన్నారు. గల్లా అరుణ్ కుమారి, మాజీ MP Galla Jayadev, doctor Ramadevi, cine hero Galla Ashok Telugu రాష్ట్రాల ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. ఇది రైతుల పండుగ అని, రైతులు సుభిక్షంగా ఉంటేనే రాష్ట్రం పచ్చగా ఉంటుందన్నారు.
Okay madam.
మా హరిజనవాడ గ్రామస్తులందరూ మేము కలిసి ఈరోజు భోగి మంటలు వేసుకున్నాము. చాలా అద్భుతంగా వచ్చింది. వాళ్ళందరూ కోలాటాలతోటి గొబ్బియాలతోటి చాలా బాగా అలరించారు. ఇక్కడ నాన్నగారు ఉన్నప్పటి నుంచి కూడా ఈ దిగుమాగం గ్రామంలో ఎప్పుడు ఆయనకి ఎన్ని పనులున్నా కానీ వచ్చి సంక్రాంతి జరిపేవారు. 3 రోజుల పండుగ దాన్ని మేము కంటిన్యూ చేస్తున్నాము. మరి మా హరిజనవాడ గ్రామస్తులతోటి ఈరోజు పండుగ జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది.
అందరికీ భోగి శుభాకాంక్షలు. చిన్నప్పుడు దిగుమగంలో ఉన్నప్పుడు నాకు గుర్తుంది, భోగి మంటలు అంటే ఎంత ఇష్టమో. మేము నిద్రలోనే మా జేజవ్వ, ఇందిరవ్వ వాళ్ళు నన్ను జయదేవ్ని పిలుచుకొని వచ్చేసేవాళ్ళు. ఆ వీధి వీధి అంతా అందరూ బయటకు వచ్చి భోగి మంటలు పెడతా, ఒకరికొకరు హెల్ప్ చేస్తా, జయదేవ్ మంచి సామాన్లు కూడా తెచ్చి కాల్ చేయడానికి రెడీ అయిపోయేవారు.